హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు కూడా వీడియోలో మంచి మంచి tips అయితే షేర్ చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఇక్కడైతే ఆరెంజెస్ ఈ సీజన్లో మనకి ఎక్కువగానే వస్తూ ఉంటాయి కదా. సో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం తినడం, పిల్లలకి పెట్టడం కూడా చాలా మంచిది. సో ఇంకా వీటిని మన మామూలుగా పిల్లలకైతే మనము స్కూల్కి స్నాక్స్గా అలా పెట్టించే టైంలో ఓపెన్ చేసి ఒలిచి చేసి బాక్స్లో వేస్తాం కదా. అలాంటప్పుడు కొంచెము అవి పులుపుగా అవుతాయి అనమాట. వాళ్ళు తినే టైంకి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి పులుపు అవుతుంది. ఒక్కోసారి కొద్దిగా రసంలాగా బయటకు వచ్చినట్టు అవుతూ ఉంటుంది. వాళ్ళు తినడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, వదిలేసి వస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఇలాగ ఒకసారి చూడండి, ఇలా మా మిడిల్లోకి కట్ చేసిన తర్వాత జస్ట్ దాన్ని మనము పైన కింద పట్టుకొని ఇలా తిప్పినట్టు అంటేనే జస్ట్ ఊడొచ్చేస్తాయి. తర్వాత వాటికి ఉండే ఈ వైట్ లేయర్ అంతా తీసేసి మనము మళ్ళీ యథావిధిగా దాంట్లోనే పెట్టేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ క్యాప్స్ లాగా ఉన్నాయి కదా, సో వీటిని మళ్ళీ పెట్టేసి ఏదైనా ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ లాంటిది, చిన్న రబ్బర్స్ ఏదైనా ఉంటే వేసేసి మీరు బ్యాగ్లో పెట్టించారంటే వాళ్ళు అది ఎక్కువ పులుపుగా అవ్వకుండా ఉంటాయి, డ్రై అవ్వకుండా ఉంటాయి, వాటర్ లాంటిది కూడా ఏం ఫామ్ అవ్వకుండా మంచిగా నీట్గా కాయలు ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి అన్నమాట. సో ఇంకా వాళ్ళు తినేటప్పుడు ఏదైనా తొక్కలు వచ్చినా కూడా దాంట్లో వేసుకుంటూ ఉంటారు, ఈజీగా క్యారీ చేయగలుగుతూ ఉంటారు, మెయింటైన్ చేయగలుగుతూ ఉంటారు అనమాట. సో ఇంకా ఇలా పెట్టించవచ్చు. ఇంకా మనకైతే ఈరోజు వీడియోలో నేను చూపించాలనుకునేది ఏంటంటే, ఇలాగా ఓల్డ్ చేసుకున్న తర్వాత మనం పిల్లలకి జ్యూస్ అలాంటివి చేసి ఇస్తూ ఉంటాం కదా. జ్యూసర్ లేకపోయినా సరే ఇలా మనము ఈజీగా చేసేయచ్చు అనమాట. జ్యూసర్ కన్నా కూడా ఇది ఎక్కువ చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. మన చేతికి అలాగా ఎక్కువగా ఇది అంటుకోకుండా మనము దాన్ని ప్రెస్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా అయిపోతుంది. గింజలు పలుపు ఎలాంటివి ఉన్నా కూడా కొంచెం రాకుండా ఉంటాయి అన్నమాట. కొంతమంది పిల్లలు పలుపు తాగడానికి కూడా ఇష్టపడరు. సో ఇట్లా మా జ్యూస్ ఎక్కువగా వస్తుంది అనమాట, వేస్టేజ్ అనేది ఉండకుండా ఇలా వస్తుంది. పైన తొక్కల్ని మాత్రమే మిగిలిపోతూ ఉంటుంది. చూడండి ఎంత జ్యూస్ వచ్చేసిందో. ఇంకా దీన్ని మీరు చిన్న పిల్లలకైతే బాటిల్లో పోసిస్తూ ఉంటారు కదా, బాటిల్లో కానీ లేదంటే ఇంకా గ్లాస్లో తాగే పిల్లలైతే గ్లాస్లో కానీ ఇలా ఇచ్చారంటే సింపుల్గా తాగేస్తారు. ఎక్కువ లేట్ అవ్వకుండా ఈజీగా అయిపోతుంది కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. లేట్ అయ్యే కొద్దీ పులుపు ఎక్కుతూ ఉంటుంది. సో ఇలాగ ట్రై చేయండి. జ్యూస్ చాలా సింపుల్గా చేసేయచ్చు, ఎక్కడైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు జ్యూసర్ లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యారెట్స్ అయితే మనం ఇలా పీల్ చేస్తూ ఉంటాము. ఒకటి రెండు క్యారెట్లు అయితే ఏం కాదు, కానీ ఏదైనా క్యారెట్ హల్వా కానీ క్యారెట్ ఫ్రై కానీ ఇలాంటివి చేసేప్పుడు ఎక్కువగా తీస్తూ ఉంటాం. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇలాంటివి పీల్ చేస్తూ ఉంటాము. ఇలా దీంతో పీల్ చేసినప్పుడు ఎంత మందమైన లేయర్ వస్తుంది చూడండి. మనం ఒకటి రెండు చేసినప్పుడు అయితే అంత ఫీల్ అవ్వాల్సిన పని లేదు, కానీ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు అది ఎక్కువ మొత్తంలో పోతూ ఉంటుంది, వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. సో అలాంటి దానికోసం అయితే ఇలా ఒక బాటిల్ని తీసుకోండి. ఆ బాటిల్ పైన పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఇలాగ కట్ చేసుకోవాలి.
ఇది మనము క్యారెట్ అనే కాదు, మామూలుగా బీరకాయ, సోరకాయ ఇలాంటివి కూడా మనం పైన లేయర్ అయితే పీల్ చేస్తాం కదా. సో ఇలా అన్నిటికీ కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇది పట్టుకోవడం హ్యాండ్లింగ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి బాటిల్ గ్రిప్ కూడా ఉంటుంది అనమాట. మనకి ఆ బాటిల్ మూత దగ్గర జారిపోకుండా ఉంటుంది. ఇంకా చూడండి ఇక్కడ మీరు, నేను లైవ్లో దాన్ని పీల్ చేసి చూపిస్తున్నాను. మనము ఒక క్యారెట్ని దీంతో పీల్ చేస్తే ఎంత వచ్చింది వేస్టేజ్, అలాగే పీలర్తో పీల్ చేస్తే ఎంత వచ్చిందో మీరు చూడొచ్చు. మనకి పీలర్ లేకపోయినా పాడైపోయినా అది సరిగా రాకపోయినా కూడా మనము ఇలాంటిది ఒకటి పెట్టుకున్నామంటే మనకి అన్నీ పీల్ చేసుకోవడానికి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి వేస్టేజ్ అనేది ఎంత తక్కువగా ఉందో పీలర్తో చేసిన దానికి దీనికి డిఫరెన్స్ మీరు గమనించవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట, నీట్గా స్మూత్గా వచ్చేస్తుంది కూడా. సో ఇంకా ఇలాగే చేసేసుకుంటా ఉండండి, పీలర్ లేకపోయినా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. బీరకాయ, సోరకాయ లాంటివి కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, కాకరకాయ లాంటివి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఎగ్స్ ట్రేలు అయితే పేపర్ ట్రేలు ఉంటాయి కదా, ఇవి అప్పుడప్పుడు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. అంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ టైంలో ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో వీటిని అయితే మళ్ళీ reuse చేయడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే పేపర్వి కాబట్టి కొంచెం డ్యామేజ్ అయినట్టు అవుతూ ఉంటాయి. సో ఇలాంటి వాటిని మనము ఇంట్లో reuse చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను రెండు రకాలుగా చెప్తాను ఇక్కడ చూడండి. ఫస్ట్ అయితే ఇలాగా మనము ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళు కానీ లేదంటే బయట ఏదైనా గిన్నెలో పెట్టి స్టోర్ చేసుకునే వాళ్ళు, డబ్బాలలో పెట్టే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇలా పెట్టేసుకుంటే దానికి సైజు కరెక్ట్గా సరిపోయేలాగా కట్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే అసలు అది ఏ రకంగా అన్నా కూడా పగిలిపోయే ఛాన్సెస్ అస్సలు ఉండవన్నమాట. చూడండి ఇక్కడ నేను కదిలించి చూపిస్తాను, ఎలా అన్నా కూడా ట్రే మొత్తం దానికి పట్టేసుకొని అట్టా ఉంటుంది కాబట్టి గుడ్లు పగిలే ఛాన్సెస్ అస్సలు ఉండవు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిల్లలు ఉన్నా కూడా భయపడాల్సిన పని ఉండదన్నమాట పగులుతాయని. ఇలాగే కాకుండా ఇంకొక లేయర్ కూడా పెట్టేసుకోవచ్చు, దీనిపైన ఇంకొక సేమ్ అట్ట కట్ చేసుకొని దాని మీద కూడా పెట్టేసుకొని ఒక కార్నర్లో పెట్టుకున్నారంటే చాలా సింపుల్గా ఉండిపోతాయి, పగిలిపోయే ఛాన్సెస్ అస్సలు ఉండవు. గిన్నెలో పెట్టినా కూడా గిన్నె కదిలినప్పుడు పగులుతూ ఉంటాయి కదా, అట్లా ఉండవు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగిలిన అట్ట ఉంటుంది కదా, మనము పూల పూల కుండీలో మనీ ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఇండ్ల దగ్గర గడపల దగ్గర పెట్టుకుంటాము. వాటర్ పోసే టైంలో ఆ మట్టి అంతా బయటికి పడుతూ ఉంటుంది. అలా పడకుండా ఉండాలంటే మీరు చెట్టు చుట్టూ ఈ ఈ అట్టను పెట్టి వాటర్ పోయండి. ఇది నానిపోయి పేపర్ లాగా మట్టి మీద కరుచుకొని ఉంటుంది అనమాట. ఇంకా అది అలాగే ఉండిపోతుంది, మీకు మట్టి బయటకు వచ్చే ఛాన్సెస్ అస్సలు ఉండవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ అగ్గిపుల్లలు చూడండి ఇలా మెత్తగా అయిపోతూ ఉంటాయి. మనము వెలిగించాలనుకునే టైంలో అవి వంగిపోతూ ఉంటాయి, ఒక్కోసారి ఆ పైన ఉండే మందంతా కూడా రాలిపోతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం. చూడండి ఎలా అయిపోతాయో ఇలా ఉంటాయి అన్నమాట. ఎక్కువగా ఇలాగే అయిపోతూ ఉంటాయి, పుల్లలన్నీ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటాయి.
సో ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. మన ఇళ్ళలో అయితే ముగ్గు వేసుకోవడానికి చాక్ పీస్ పెట్టుకొని ఉంటాం కదా, చాక్ పీస్ ముక్కలు ఒక రెండు మూడు చిన్న ముక్కల్ని కట్ చేసి పెట్టుకోండి. లేదంటే ఇంకా బియ్యం అయితే అందరి ఇళ్ళలో అవైలబుల్ ఉంటాయి కదా, సో నాలుగు బియ్యం గింజలు వేసుకోండి. బియ్యం వేయడం వల్ల ఏంటంటే చెమ్మ లాంటిది ఏదన్నా తడిగా కొంచెం ఉన్నా కూడా వెట్ వెట్గా ఉండేదంతా కూడా బియ్యం అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో డ్రైగా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట ఇలా బియ్యం వేసినప్పుడు. బియ్యం కానీ చాక్ పీస్ కానీ ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసుకోండి. ఇంకా మీకైతే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్లో మనకైతే ఎంత వాష్ చేసుకున్నా ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా బ్యాడ్ స్మెల్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే పైపుల్లోకి పోయి అయితే మనం క్లీన్ చేయలేం, పైన పైన క్లీన్ చేస్తాం కానీ లోపల cleaning అనేది చాలా కష్టం కదా. ఎంత క్లీన్ చేసినా పట్టుకుంటానే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి పైన అయితే ఎంత నీట్గా ఉంది, కానీ లోపల చూపిస్తాను చూడండి ఎలా వస్తుందో. సో ఇంకా ఇక్కడ లోపలికి మనకి తెలియకుండా హెయిర్ వెళ్తూ ఉంటుంది, లేదంటే స్క్రబ్బర్స్ పీచులు లాంటివి వెళ్తూ ఉంటాయి. ఇంకా ఒకటికొకటి ఒకటికొకటి జామ్ అయిపోయి ఏమైందంటే బంకలాగా ఒక తీగలు తీగలుగా లోపలికంతా జామ్ అయిపోయి ఉంటాయన్నమాట. ఈ పైపులు అంతా ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అట్లా స్మెల్ ఉన్న టైంలోనే బొద్దింకలు ఇలాంటి పురుగులు రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. దానికోసం అయితే సీజర్ బాగా పనిచేస్తుంది. మీ దగ్గర ఇంకా సన్న సీజర్ ఉంటే కనుక ఇంకా లోపలి దాకా వెళ్ళి చేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద సీజర్ కాబట్టి దగ్గర దగ్గరది మాత్రమే వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేస్తాం కదా, దాని పీస్ అంతా ఎలా జామ్ అయింది చూడండి. మీరు లై లైవ్లో చూడొచ్చు, నేను దాన్ని మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని చిన్న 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 ముక్కలు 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 అక్కడంతా గలీజ్గా బంకలాగా అయిందనమాట. చూడండి ఎలా వస్తుందో. ఇలాగా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి ఇలా తీసుకుంటా ఉండండి. వాటర్ ఎక్కువగా పోకుండా ఉన్న టైంలో, లేదంటే ఏంది ఎప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్న టైంలో ఇలా ట్రై చేయండి. ఏదైనా సీజర్ తీసుకొని మీరు సీజర్ లేకపోతే రెండు పుల్లలు అంటే ఏవైనా సరే ఇలాగా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత గలీజ్గా వచ్చేసిందో. సో ఇలాగనమాట. ఇంక ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, దాంట్లో నుంచి బొద్దింకలన్నీ బయటకు వస్తూ ఉంటాయి, గలీజ్గా ఉంటుంది. మనం గిన్నెలు పెడతాం, స్పూన్లు పెడతాము, చిన్నపిల్లలకి వాడేటివన్నీ కూడా సింక్లో పెడతాం కదా కంపల్సరీగా. సో అట్లాంటప్పుడు మనకి హైజీన్గా ఉండదన్నమాట ఇలాంటి డస్ట్ ఉన్నప్పుడు. సో ఒకసారి ఇలాగా తీసేసుకుంటా ఉండండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మీలాంటి ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్స్కి కొంతమంది నాకు సపోర్టివ్గా రిప్లైస్ ఇస్తున్నారు. సో మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. అర్థం చేసుకునే వాళ్ళు ఏ రకంగా ఉన్నా కూడా అర్థం చేసుకుంటారు. ఇంకా నెగిటివ్గా తీసుకోవాలనుకునే వాళ్ళు మనం ఎంత మంచిగా చెప్పినా కూడా దాన్ని ఏదో రకంగా నెగిటివ్లోనే చూస్తూ ఉంటారు. రెగ్యులర్గా సపోర్ట్ చేస్తున్న శ్రీదేవి గారు, సుప్రియ గారు, thank you అండి. Thank you so much. Okay అండి, thank you.